Praise the Lord. ఈ వాక్యాన్ని మూడు రోజులు ధ్యానించండి. మానకుండా మూడు రోజులు ధ్యానిస్తే దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. ఈ వాక్యము యెషయా గ్రంథము నలభై ఐదు మూడులో దేవుడు చెప్తున్నాడు కదా, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. ఆమేన్. ఇది నమ్మిన వారు కూడా కమెంట్స్ లో చెప్పండి. అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లో మరుగైన ధనమును దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు అని కమెంట్స్ లో చెప్పండి. ఈ ప్రార్థన మానకుండా మీరు ఇంట్లో చేయండి. మనము వాక్యాలు ఎన్ని ఉన్నా కానీ ప్రార్థించకపోతే అది వ్యర్థమే. ప్రార్థించకపోతే అది మన జీవితంలో నెరవేరుతుంది అనేది అది నిజంగా శూన్యం. ఎందుకంటే మనం ప్రార్థించినప్పుడు ఆ వాక్యాలు మన జీవితంలో నెరవేరుతాయి. ఏదైతే బ్లెస్సింగ్ ఉందో, దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు. అయినప్పటికీ అవి మన జీవితంలో జరగట్లేదు అంటే దాన్ని మనము ప్రార్థించట్లేదు, దా వాక్యాన్ని పెట్టి మనము ప్రార్థించట్లేదని అర్థం. ఈ వాక్యం నమ్మిన వారు కమెంట్స్ లో చెప్పండి, ఈ వాక్యము నా జీవితంలో నెరవేరుతుంది అని, యేసు నామంలో నెరవేరును గాక అని చెప్పి చెప్పండి. ఎప్పుడైతే మనం అలా చెప్తామో వాక్యము మన జీవితంలో నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన చెప్పి ఉన్నాడు కదా, భూమి ఆకాశము గతించిన నా మాటలు గతించవు అని. ఎందుకంటే ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన వాక్కులో, ఆయన వాక్కును పంపించి మనుషులను కూడా బాగు చేశాడు. చాలా విషయాలు మనం చూసినాం. కానీ వాక్యం వాక్యంలా ఉండిపోతే ఎప్పటికీ కూడా అది మనకి మనకి అది మన జీవితంలో నెరవేరదు. ఎప్పుడైతే వాక్యాన్ని మనము పట్టి ప్రార్థిస్తామో అది ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుతుంది. ఇది నేను ఎంతమంది అయితే వాక్యం విని విని విడిచిపెడితే మాత్రం అది విడిచి ఎన్ని ఎంతకాలం మనం విన్నా అది విడిచిపెడితే అది వ్యర్థమైపోతుంది. వాక్యం మనం వింటున్నాం అంతే, కానీ దాన్ని అనుసరించట్లేదు. ఎప్పుడైతే వాక్యాన్ని మనము ధ్యానిస్తామో ఆ వాక్యంలో ఉన్న శక్తి ఏంటో మనకు తెలుస్తుంది. వాక్యం ధ్యానించినప్పుడు ఆయ-, ఆయన మనతో రియల్ గా ఈ వాక్యం నా కోసం అనడం మనకి అర్థమవుతుంది. అదే గనక మనము ఏదో చదివి, ఇది నార్మల్ గా కూడా చదవచ్చు, ఇదే వాక్యాన్ని నార్మల్ గా చదివితే దానివల్ల మనకి ఉపయోగం ఉండదు. ఈ వాక్యాన్ని బట్టి ఈరోజు ప్రార్థించండి. మీకు ఏం జరుగుతుంది వాక్యం చదువుతున్నప్పుడల్లా ఏం అవుతుందో, లేదంటే దేవుడు కళల ద్వారా, దర్శనాల ద్వారా, లేదంటే బ్లెస్సింగ్ ద్వారా దేవుడు మాట్లాడతాడు కదా, అది కామెంట్స్ లో చెప్పండి.